ఏయ్, ఈ ఏరియా జనమంతా పెంచారుగా. శివ, వాణ్ణి పిలవండి. ఏయ్, వాణ్ణి ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు. ఏయ్, ఈ ఏరియాలో ఉన్న పిల్లలందరినీ ఈడ్చుకురండ్రా.
కాపాడండి. శివ ఎక్కడున్నావు? ఎవరైనా వచ్చి కాపాడండి. శివ ఎక్కడున్నావు?
రారా, రా. నా కొడుకును చంపినంత మాత్రాన మూలన కూర్చుంటాను అనుకున్నావా? రాక్షసుడిలాగా రాక్షసుడిలా వచ్చి నించున్నాను చూడు.
చావు ఎవడికి ఎప్పుడు ఎలా వస్తుందో అన్నది ఎవరికి తెలీదంటే ఏదో అనుకున్నాను. నా ముందు నుంచున్న నువ్వు నీ బలుపు చూస్తుంటే అది నిజమేననిపిస్తుంది. రేయ్ జేబే, పురాణంలో చాముండి మహిషాసురుణ్ణి, కృష్ణుడు కంసుణ్ణి, ఉగ్ర నరసింహుడు హిరణ్య కశిపుణ్ణి ఎంత భయంకరంగా చంపారు అని అందరూ వినుంటారు. అక్కడున్న ఒక్క పాపకి ఏదైనా జరిగిందో నేను నిన్ను చంపడం ఆ లిస్ట్లో ఉంటుంది.
ఇదిరా ఛాలెంజ్ అంటే. రారా.
Support the evil in you gonna be the monster.
ఏయ్, చూడరా, చూడు. ఎప్పుడు చూసినా నా జనం నా ఏరియా అనేవాడివి కదా, వాళ్ళకే గతి పట్టిందో చూడు. ఏయ్, చూడండిరా మీ శివగాడి గతి. మిమ్మల్ని మీ కాలనీని రక్షించుకోవడానికి నాతో నాతో పెట్టుకున్నాడు. డబ్బు ఆశ చూపించాను, కానీ లొంగలేదు. చెల్లెల్ని అడ్డు పెట్టుకుని చూశాను, అయినా లొంగలేదు. మీలాంటి బీదోళ్ల కోసం నాతో పెట్టుకుని రాజులా ఉండాల్సిన నా కొడుకుని చంపేశాడు. నీకోసం ఇంత చేసిన ఈ శివుణ్ణి కాపాడడానికి ఎవడైనా ముందుకొస్తాడా? రండి. చూసావా, ఒక్కడైనా నీకోసం వచ్చాడా? వీళ్ళ కోసం నాతో పెట్టుకుంటావా?
శివ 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 నాన్న శివ, అయ్యో శివ, ఏమైంది నాన్న? అమ్మనొచ్చానురా, లేవురా శివ, నన్ను క్షమించు నాన్న. శివ, మీరందరూ మనుషులా రాక్షసులా? వాణ్ణి వదిలిపెట్టండి, మీ మంచి కోసమే చెప్తున్నాను. వాడి జోలికి మాత్రం వెళ్ళకండి.
ఏం చూసుకొనే నీకింత పొగరు?
నా కొడుకురా, వాణ్ణి చూసుకునే నాకింత ధైర్యం. కుక్క నక్క లాంటోణ్ణి ఒక్కణ్ణి కన్నా నీకే అంత బలుపుంటే, సింహం సింహం లాంటి కొడుకును కన్నా నాకు పొగరుండదా? చిన్నప్పటినుంచి నేనొక్క రోజు కూడా తల్లిలాగా వాణ్ణి లాలించలేదు. జన్మనిచ్చాను అన్న ఒకే ఒక్క కారణం వల్ల ఇప్పటికే నా కోసం ఎదురు చూస్తున్నాడు నా కొడుకు. వాడు లేచాడో మీలో ఏ ఒక్కడూ మిగలడు.
అది నాకు తెలుసు. వాణ్ణి లేపవే.
శివ, శివ లేవరా, కళ్ళు తెరువు శివ, శివ, శివ నాన్న, శివ,
వాణ్ణి ఎలా లేపాలో కూడా నాకు బాగా తెలుసు.
వలలో ఉన్న సింహాన్ని చూసి మాత్రమే వదిలేయాలి. సరదా కోసం కెలికితే వేటాడేస్తుంది. ఇక్కడ నేను అంతే వేటాడేస్తా.
శివ.
మా, ఈ శివుడి కోసం వచ్చావా అమ్మా? ఏ, నేను చాలా తప్పులు చేసి ఉండొచ్చు, కానీ నా ప్రేమలో తప్పు లేదు. నన్ను ఎప్పటికీ వదిలిపెట్టలేవు కదా.
లేదు.
రామ్మా రా, మన ఇంటికి వెళ్దాం రా.
లక్ష్మి, నువ్వు వాడితోనే వెళ్ళు. నీకోసం ఎంతో ఎదురు చూశాడు. కానీ ఒక్క మాట నెరవేరుస్తావా లక్ష్మి? నేను చచ్చిపోతే నా కొడుకు స్థానంలో వాడి చేతే తల కొరివి పెట్టించు.
రేయ్, నా చిన్నప్పుడు మా అమ్మను దూరం చేసి కోపం తెప్పించావు. ఇప్పుడు దూరం చేసి మాట్లాడి మళ్ళీ కోపం తెప్పించకయ్యా.
శివ,
నేను తట్టుకోలేనయ్యా.
న్యాయం ఓడిపోయినా ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. ధర్మో రక్షతే రక్షితః. జై ఆంజనేయ.